Praise the lord. దేవుని నామంలో అందరూ వందనాలండి. ఎలా ఉన్నారు అందరూ? దేవుని కృపను బట్టి అందరూ సంతోషంగా మీ జీవితాల్లో ఆనందంగా ఉండాలని ఉండాలని ఉన్నారని నేను కోరుకుంటున్నాను. అలాగే మా జీవితంలో నా జీవితంలో ఒక చిన్న ఒక మూడు రోజుల క్రితం మా అమ్మ మా అమ్మగారు ఆవిడ చాలా అస్వస్థత గురైందండి. ఏంటంటే యూరిన్ కొంచెం యూరిన్ ఇన్ఫెక్షను, బ్లడ్లో ఇన్ఫెక్షను, యూరిన్ వల్ల కొంత ఇన్ఫెక్షన్ జరగటం, అస్వస్థత గురవటం, బాగా అస్వస్థత అంటే అస్వస్థత అంటే మీరు కొంచెం అర్థం చేసుకోండి. బాగా సిక్ బాగాను హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మేము అంటే ఆ ఆటో కానీ ఎక్కించడానికి దించడానికి చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడ్డాం. ఎలా అంటే మనిషిని నడవగలిగిన స్థితి ఉంటే ఒకలా ఉంటుంది, నడవలేని వాళ్ళని తీసుకెళ్ళటం అంటే ఒక పరిస్థితి. అటు పరిస్థితిలోనే మా అమ్మని మరి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిన వారుగా అయితే మేము ఉన్నామండి. ఆ పరిస్థితుల్లో చూసి మాకే ఎంత బాధ అనిపించిందంటే, ఏంటి ఈ పరిస్థితి ఇలా వచ్చింది, ఇంత ఏ ఏమిటి ఇది, ఎందుకు ఈ కారణం ఏంటి, ఎప్పుడు దేవుని ప్రార్థిస్తాం కదా, మరి ఈ పరిస్థితుల్లో ఏంటి దేవుడు ఇంత మరి మా అమ్మని ఇలాగా ఇబ్బంది ఇబ్బంది అంటే అస్వస్థకు గురి చేశాడని మేమైతే మాట్లాడుకోవడం జరిగింది. అట్టి పరిస్థితుల్లో బలహీనమైన మా అమ్మని మరి హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, మరి తీసుకువెళ్ళిన తర్వాత మేము ప్రార్థించడం, ప్రార్థిస్తే మమ్మల్ని మా అమ్మని ఇంకా రూమ్ కేటాయించకుండా ఆర్ఆర్ హాస్పిటల్లో పెట్టడం అయితే జరిగింది. తాడేపల్లిగూడెం రూమ్ కేటాయించకుండాను ఆవిడని అబ్జర్వేషన్లో అయితే పెట్టారు బయట. అబ్జర్వేషను అనేది ఏంటంటే మనిషి పరిస్థితి బట్టి, పరిస్థితి బాగున్నది మనం ట్రీట్మెంట్ చేయగలమంటే డాక్టర్స్ వారి రూమ్ కేటాయించి మళ్ళీ అడ్మిషన్ అదే దాన్ని రూమ్ కేటాయించి చేస్తానని తీసి మనకు చేస్తారు. కానీ ఇక్కడ ఆయన డాక్టర్ గారు రూమ్ కేటాయించకుండా చేస్తానంటున్నాడు, కానీ ఆ పరిస్థితి కొంచెం నీరసంగా ఉన్నది అని మమ్మల్ని అయితే అబ్జర్వ్ చేయడం అయితే జరిగింది. మేము ఇక మేము ప్రార్థించడం అంటే ఎందువల్లంటే మనుషులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలని సెలవిచ్చినట్లు దేవుడే మనకి రక్ష, దేవుడే సహాయం చేశాడు ఎన్నో పరిస్థితుల్లోంచి ఎన్నో పరిస్థితుల్లోంచి. మా అమ్మ విశ్వాసిగా మరి ప్రార్థన గ్రూపు సభ్యుల దాంట్లో ఏడుగురిలో ఒకరుగా ఒకరి మెంబర్ కింద ఉండి మరి ప్రార్థించే అంత ప్రార్థనా శక్తి, మరి ప్రార్థించే మనసు, ప్రార్థించే నోరుని ఏమైంది నువ్వు ప్రభా మరి మరి మాట్లాడలేని కదా, మాట్లాడలేని పరిస్థితుల్లో మరి మాట్లాడుకోలేకుండా ఉండటంతో మరి అంత ప్రార్థించేది కదా, ప్రార్థించే మనిషిని ఏమైందని చెప్పేసి మేము చాలా బాధతోనూ ఏడ్చి నేను, నా కుటుంబ సభ్యులు, మా మా తమ్ముడు, మా చెల్లి, మొత్తం మా మరదలు అందరూనండి ఇలాగా మాకు దైవ దైవ సేవకులు, మాకు తెలిసిన వాళ్ళు, మా శ్రేయోభిలాషులు అందరితో ప్రార్థన చేయించడం అయితే జరిగింది. ప్రార్థన చేసి ఇంక దేవుడే మనకి సహాయం చేస్తాడు, దేవుడే చేస్తాడు. ఎన్నో శోధనలోంచి, చిక్కుల్లోంచి, ఎందువల్లంటే ఎన్నో శోధన చిక్కులు అంటే ఎన్నో ఉన్నాయి. మా నేనే నా జీవితంలోనే, నా కుటుంబ జీవితంలో ఎన్నో బాధలు పడ్డాం. మా ఇంటి విషయంలోనూ, మా అమ్మ అంతకుముందు ఒకసారి విషయంలోను, మా చెల్లి విషయంలోను, కొన్ని కొన్ని విషయాల్లో మేము దేవుడికి విజ్ఞాపన చేసి దేవుడు మాకు అనుగ్రహించిన కృపను బట్టి ఈరోజు ఈ పరిస్థితుల్లో, క్షేమమైన పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి ఎన్నోసార్లు సాక్షిగా ఉన్నామండి. అందువల్ల దేవునికి స్తుతించడానికి మా ప్రతిరోజు ఇంట్లో ఖచ్చితంగాను ఒకవేళ ఎవరికైనా పని ఉండి బయటికి వెళ్ళినా ఉన్నవాళ్ళు మాత్రం కుటుంబ ఆరాధన చేయటం అయితే జరుగుతుంది. అలాగే మీ జీవితంలో మీరు కూడా కుటుంబ ఆరాధన చేయమని అడుగుతున్నాను ప్రభా, కుటుంబ చేయమని అడుగుతున్నానండి. ఎవరైతే కుటుంబ ఆరాధన చేస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు, అందరికన్నా మెరుగుగా ఉంటారు. కుటుంబ ఆరాధన చేయవలసిందిగా నేను మరి విశ్వాసులైన కుటుంబాలకు నేను విజ్ఞాపన చేస్తున్నాను. ఎందువల్లంటే మరి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉండి నా నామములో ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చింది దేవుడు. అటు విధముగా కుటుంబ అటు విధముగా కుటుంబ ఆరాధన చేయవలసిందిగా దాన్ని చేసిన వాళ్ళు దాన్ని మేలు పొందుతారు, చేసిన వారు ఆ రుచి చూస్తారు, చేసిన వాళ్ళు ఆ అందులో ఉండే ఆనందం ఏంటో చూస్తారు. అందువల్ల ఎవరైనా కుటుంబ ఒంటరిగా చేసుకోవటం కాదండి, ఒంటరిగా చేసుకోవటం కాదు, వీలున్న వారు ఎవరైనా వీరున్న వాళ్ళు వీరున్న వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేసుకోవటానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ప్రాముఖ్యత ఇవ్వమని అని చెప్తున్నాను. క్రైస్తవ కుటుంబాలుగా ఎందువల్లంటే రాబో రాబో కాలం సమీపిస్తుంది, అంత్యకాలం సమీపిస్తుంది. స సాతాను గర్జన సింహం వలె ప్రభు ఎవరిని మరి స గర్జన సింహాలు ఎవరిని మరి పాడు చేద్దామా, మృంగుదామా అని మరి చూస్తుండగా చేస్తుండగా మనం మరి మరి దాన్ని ఎదిరించడి ఎదిరించడి ఎదిరిస్తే అప్పుడు సాతాను మీ వద్ద నుంచి పోతుందని యోహాను గ్రంథంలో మరి చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎదిరించాలండి. ఎదిరిస్తే వాడు ఉండడు. మనం దాన్ని జో కొడుతుంటే ఏమొస్తుంది, జో కొడితే ఏం చేస్తాడు, మన పక్కన కూర్చుంటాడు అనమాట. మనం వాడికి తగ్గ కబుర్లు చెప్తున్నామని, మనకు వాడితో కలిసామని చెప్పేసి మనకే మనకు ఒక ఉంటాడు. చెడ్డ మిత్రుడు ఉండడం వల్ల ఏమవుతుంది, మనము చెడిపోతాము. మంత్రి మంత్రిమిత్రుడు మంచి స్నేహితుడు ఉండడం వల్ల ఏమవుతుంది, వాడి అతని మాటలు మనం వింటాము, అతను ఉన్న మంచి లక్షణాలు మనం తీసుకుంటాము, దానివల్ల మేలు జరుగుతుంది. కానీ చెడ్డవాడు ఒక్కడున్న చోట పది మంది మంచివాళ్ళు ఉన్నారంటేనండి వాడు చేసిన పాపాలు అందరికీ భాగస్వామి అవుతుందన్నమాట. అందువిధంగా మనం బై దేవుడికి దగ్గరగా, బైబిల్ని జ్ఞానానికి దగ్గరగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి మా అమ్మని ప్రార్థ మా అమ్మని మరి అక్కడ అబ్జర్వేషన్లో పెట్టి మేము ఉండటంతో మా మరి ఆ మా ఇబ్బందిని చూస్తున్నాడు డాక్టర్ గారు, సీసీ కెమెరాలో చూస్తున్నాడు ఏంటి వీళ్ళు చేస్తున్నాడు, కానీ వాళ్ళు మాట్లాడట్లేదు, ఏం మాట్లాడట్లేదు, ఏ రూమ్ కేటాయించమని కేటాయించట్లేదు. అప్పుడు ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే రాత్రి ఎనిమిదింటి గంటలు ఎప్పుడు మీకు రూమ్ కేటాయిస్తానని చెప్పేసి రూమ్కి వెళ్ళండి అని చెప్పేసి హాస్పిటల్ సిబ్బందిని అయితే పంపించడం జరిగింది. అక్కడ రూము తీసి తీ ఇచ్చారు. అడ్మిషన్ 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 అది అడ్మిట్ చేయడం అయితే జరిగింది, పేషెంట్ని చేర్చుకోవడం జరిగింది. అప్పుడు ఆ రాత్రి మనిషి చాలా నీరసంగా ఉండి షుగర్ డౌన్ అయిపోయి మరి తిండి తినకుండా తిన పెట్టిన తిండి తినేది కాదు, బాగోలేదు, నేను ఆకలి వేయట్లేదు అన్న పరిస్థితిలో ఉన్న మనిషిని రాత్రి పన్నెండింటికి మరి ఆవిడ ఆహారం తీసుకోవటం, మరి మాట్లాడటం కూడా జరిగిందండి. అది చూసిన మాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. దేవునికి స్తోత్రం చెల్లించాం. దేవా, మా జీవితంలో మరొక కార్యాన్ని చేసావు దేవా, మరి మా ప్రార్థన ఆలకించావు, మా కన్నీటి ప్రార్థన ఆలకించావు, ఆలకించావు, నా కుటుంబ ప్రార్థన ఆలకించావు, మరి దయ నా పట్ల పరమ దేవ సేవకులు మా కుటుంబం పట్ల చేసిన ప్రార్థన ఆలకించాడు అని మేము ప్రభు ఎంతో మరి ప్రభు పట్ల సంతోషించామండి. అలాగే మరి దేవుడు చేసిన కార్యాన్ని మనం మనం ఒకరమే తెలుసుకుని దాచుకోకూడదు. ఎందువల్లంటే ఆయన చేసిన సూచక్రియలంటే జనులకి చెప్పమన్నాడండి. మీరు వెళ్ళి మరి సువార్త చేయండి, శిష్యులను ఏం చేసి సువార్త చేయమన్నారు. అలాగే స్వస్థత పొందిన వాళ్ళని కాముగా ఉండమా, మీరు వరకే ఉండి కాముగా ఉండొద్దని అన్నారు. మీరు జరిగిన కార్యాన్ని పది మందికి చెప్పండి, పది మందికి చెప్పండి, నా సువార్త గురించి చెప్పండి, దేవుడు చేసిన కార్యం గురించి చెప్పండి, గొప్పగా చెప్పండి అని స్తుతించమని అన్నారండి. ఆయన అంతకు మించి స్తుతించమని అన్నారు. కానీ ఆయన మన డబ్బులు, ధనం, ధాన్యం ఏమీ అడగలేదు, ఏం అడగలేదు. నీకు లేనివాడికి నీకు ఉన్న దాంట్లో తీసి దానం చేయమన్నాడు తప్పించి మరి ఆయన ఏమి మన దగ్గర నుంచి ఆశించిన వారు అయితే లేడండి. మన నుంచి ప్రేమను కోరుకుంటున్నాడు, స్తుతించమంటున్నాడు, ఆరాధించమంటున్నాడు, అంతే తప్పించి చెడుకు దూరంగా ఉండమంటున్నాడు, మంచి కలిగి ఉండమంటున్నాడు. ఈ మంచి మాటలు చెప్తే కొంతమంది మంచి మాటలు చెప్తుంటే కొంతమందికి రుచించట్లేదు. లోకంలో కొంతమంది ఏంటి ఇది ఇలా చెప్తున్నారు ఏంటనేది, ఇందులో చెడ్డ ఎదుగుతున్నారు, ఇందులో చెడ్డ, అసలు చెడ్డ చెడ్డ వెతకటానికి ఏముందో మరి వాళ్ళ కళ్ళు మూసుకుపోయి మరి వాళ్ళు మాట్లాడటం అయితే కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతుంది. అలాగా మా అమ్మ విషయంలో మరి దేవుడు అద్భుత కార్యాలను చేశాడు, అద్భుత కార్యాన్ని చేశాడు. అలాగే అప్పుడు నేను నిర్ణయించుకున్నాను, మా అమ్మమ్మ పట్ల నేను మరి సాక్షిగా చెప్ప చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి, ఏదైనా సాక్ష్యం చెప్పాలంటే నేను కొన్ని కొన్ని విషయాల్లో మరి వెనక్కి తగ్గిన తగ్గేవాడిగా ఉన్నానండి. ఎందువల్లంటే మరి మనకు చేశాడు కరెక్టే, మనం ప్రార్థిస్తున్నాం కానీ పది మందికి మరి చెబితే ఏమనుకుంటారనే ఒక ఆలోచనతో నేను నా కుటుంబ సభ్యులైతే కొంచెం మరి సైలెంట్గా ఉండటం, చే దేవుడు చేసిన దాన్ని చెప్పకపోవడం కూడా అది కూడా తప్పు కిందని భావి మరి తప్పేనండి, అది కూడా తప్పే. చేసిన దేవుడు చేసింది ఏదైనా మరి మరి పది మందికి చెప్పి సువార్త ప్రకటించమన్నారు కానీ మరి మీలో మీరు దాచుకుంటాం వల్ల ఉపయోగం ఏముందని మరి వాక్యం అయితే చెప్పడం లేదు. కాబట్టి అలా విధంగా నేను ఈ వీడియో ద్వారా మరి మరి కృంగిపోతున్న మరి అవిశ్వాసంతో దేవుడు ప్రార్థిస్తే మరి సహాయం చేసేవాడుగా ఉన్నాడు, మరి మనం విజ్ఞాపనలు ఆలకించేవాడుగా ఉన్నాడు. అలాగా మళ్ళీ మళ్ళీ బాగున్న మనిషి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆ అనారోగ్యంతో మళ్ళీ చలి జ్వరం వచ్చి రావటం అయితే జరిగింది. దేవా, నువ్వు ముట్టితే సంపూర్ణంగా ముట్టావు కదా, మరి కుష్ఠరోగిని ముట్టావు, మరి ఊచకాళ్ళు చేతులు గలవాడిని ముట్టు ముట్టావు, మరి అందరినీ ముట్టి స్వస్థపరిచి ఎంతోమంది అద్భుత కార్యాలు చేసావు. కానీ ఏది మరి సగం సగం ప్రభ మరి చేయలేదు కదా, అసంపూర్తిగా చేయలేదు కదా. అన్నీ నీ పరుపెత్తుకుని నువ్వు లెగమంటే ప్రభా అవుటిగాడు అవుటి అవుటి కాళ్ళు ఏమి పని చేయని వాడు పరుపెత్తుకుని బయలుదేరాడంటే ఆయన పూర్తిగా స్వస్థపడ్డాడు కదండి. మరి అలాగే మన మా మా అమ్మ జీవితంలో మీరు ఎందుకు చేయరు పూర్తి కార్యాన్ని ఎందుకు చేయరని కన్నీటితో ప్రార్థన, గట్టి బలమైన ప్రార్థన, ఇక రాత్రంతా ఇంచుమించు రాత్రంతా ప్రార్థన చేసాను. ప్రార్థన చేసేదానికి మళ్ళీ తెల్లారేపాటికి మంచి మరి దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మరి మంచి ఆరోగ్యంతో మరి ఆవిడ మరి దేవుని కృపను బట్టి మరి మన మన మా మధ్యన ఉండటం బట్టి మేమైతే సంతోషిస్తున్నాం. అలాగే నేను హాస్పిటల్కి వెళ్ళి నేను ఇంటి మీద పని మీద నేను రావటంతో రా వస్తున్న దారిలో మన తాడేపల్లిగూడెం ఓవర్ బ్రిడ్జి బ్రిడ్జి దాని రైలింగ్ ఫుట్పాత్ ఉంటుంది కదా, ఆ ఫుట్పాత్ మీద ఒక యాచకురాలు భిక్షా భిక్షాటం చేసే మనిషి మరి బైబిల్ చదువుకుంటుందండి. బైబిల్ చదువుకుంటుంది. ఆ బైబిల్ చదివే మనిషి నేను చూసి ఆశ్చర్యపోయాను. మనకి ఇల్లు అన్నీ సమృద్ధిగా ఇచ్చి తినటానికి అన్నీ ఇచ్చినప్పుడు మనము ఇతర కార్యాల పట్ల ఇతర మరి వాటి పట్ల మనం దృష్టి పెడుతున్నాం, కానీ మరి దేవునికి ఎందుకు దూరం అయిపోతున్నాం అని చెప్పేసి నాకు చాలా ఆశ్చర్యం. ఆవిడ ఉండడానికి మరి ఉండటానికి ఇల్లు లేదు, ఎండలో కూర్చొని ఇంచుమించు అక్కడ ప్రస్తుతానికి నీడగా ఉంది కానీ ఆ ఏదో చెట్టు కొమ్మలు వచ్చి కొంచెం నీడగా ఉంది కానీ కూర్చున్నాం చోట ఇంకో ఒక ఒక గంట ఎంత అయితే నేను వెళ్ళింది పదకొ పదిన్నరకే ఆ టైంలో నేను వెళ్ళటం వచ్చేటప్పుడు, అది గూడెం నుంచి పెంటపాడు వచ్చేటప్పుడు అయితే ఆ టైం ఇప్పుడైతే ఎండ ఉంటుందండి. ఇప్పుడు గంట అయిపోయింది కదా, ఎండ వచ్చేస్తుంది. ఆ ఎండలో అక్కడ ఉన్న అసౌకర్యంగా ఉన్న ప్లేస్లో ఆ మనిషి కూర్చొని మరి బైబిల్ అయితే చాలా శ్రద్ధగా చదువుతుందండి. ఆ ఫొటోస్ నేను తీశాను, మీకు చూపిస్తాను, స్క్రీన్ పైన చూపిస్తాను. ఆ శ్రద్ధగా చదువుతుంటే నేను ముందుకు వెళ్ళిపోయిన వాడిని పక్క నుంచి వెళ్తుంటే నాకు గుర్తు లేక ఫోటో తీద్దాం అనుకున్నవాడు ముందుకు వెళ్ళిపోయాను, పాస్ అయిపోయాను. అయితే ఎలాగైనా తీయాలి ఏంటి మళ్ళీ ఎలా ఎలా మళ్ళీ ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్ మళ్ళీ రావాలా, మళ్ళీ దూరం అయిపోతుందని అక్కడే మరి దూరం నుంచి కొన్ని కొన్ని పిక్చర్స్ అయితే దూరం నుంచి లాంగ్ షాట్లు అయితే ఎలాగే, ఎందువల్లంటే మనం లోకంలో దేవుడు సృష్టించిన సృష్టిని బట్టి మనం స్తుతించాలి, స్తుతించే వారంగా ఉండాలని మరి మరి నాకు ఆలోచన అయితే వచ్చింది. అట్లే విధంగా మరి ఆవిడని పది మందికి మరి ఉండటానికి ఇల్లు లేదు, రేపు మరి మరి ఆకలేస్తే మరి తిండి దొరుకుద్దోనని బాధ లేదు, మరి ఏది లేకపోయినప్పటికీ బైబిల్ చదువుకుంటాం అయితే ఆవిడ నేను చూశాను. అన్నీ ఉన్న మనం మరి రేపేదైనా చేస్తాం, రేపేం చేస్తాం, ఆ తర్వాత ఏం చేస్తాం అని చెప్పేసి ఇబ్బంది పడేవారంగా, ఆలోచించే వారంగా, ఎక్కువ ఆలోచించే వారంగా ఉన్నాం. అలాగా మరి ఆ మనిషిని చూస్తే ఏం ఆలోచించలేకుండా బైబిల్ చదువుకుంటుందండి.
అలాగా మరి ఆవిడ ఫొటోస్ని అందువల్ల దూరం ఉండి కట్టితే చూద్దామంటే ఎన్నో వాహనాలు వెళ్ళిపోతున్నాయి. నేను చూసిన ఫోటో కూడా మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, అందువల్ల కొంచెం చూడండి, నేను మార్క్ చేసి చూపిస్తాను. వాహనాలు రష్గా ఉంది, అందువల్ల పరిస్థితి లాంగ్ షాట్లో దూరంగా చూడడం తీయటంతో కొంచెం బ్లర్గా వచ్చింది. అయితే మీకు అక్కడ జరిగిన విషయం ఏంటి అర్థమవుతుంది, కానీ అక్కడ పిక్చర్ కరెక్ట్గా ఉండకపోవచ్చు. కానీ అలాగే మరి స్తుతించమని కొన్ని కీర్తన అది మనం బైబిల్ వచనాలను అయితే కొన్ని చూద్దాం. బైబిల్ వచనాలు అయితే బైబిల్ని చూద్దామండి, ఇది చూద్దాం. కీర్తనలో అయితే కీర్తనలో కీర్తనల గ్రంథము దావీదు గారు రాసిన కీర్తనలు కీర్తన గ్రంథంలో కీర్తనలు వంద నాలుగు వందవ అధ్యాయం నాలుగో వచనం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మలలో గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అని ఉన్నదండి. అలాగే కీర్తన కీర్తన గ్రంథంలో నూట నాలుగు ఒకటి నూట నాలుగో అధ్యాయం ఒకటి, అలాగే కీర్తనలో మళ్ళీ నూట నలభై ఆరు ఒకటి, నూట యాభై రెండు స్తుతించుట గురించి. ఇలాగా కొన్ని మరి బైబిల్ చాలా చోట్ల స్తుతించడం గురించి, దేవుని స్తుతించడం గురించి ఉన్నదే. అయితే ఈ రిఫరెన్సుల్లో మరి దేవుడుని స్తుతించి ఎలా స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఏంటనే సందర్భాలు వివిధ సందర్భాల్లో అయితే మరి స్తుతించి స్తుతి స్తుతిగానం గురించి ఉంది. అయితే కీర్తనలో నూట యాభై రెండు నూట యాభై అధ్యాయం రెండో వచనంలో చూద్దాం. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. పరాక్రమ కార్యమును బట్టి, ఆయన అంటే ఆయనకున్న శక్తిని బట్టి, అలాగే ఆయన మహాప్రభావాన్ని బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన సృష్టించిన సృష్టి విధానమును బట్టి, లోకంలో జరుగుతున్న ఈ ఎన్నో ఎన్నో మరి సృష్టిలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. దాన్ని బట్టి మనం స్తుతి స్తుతించాలండి. అలాగే ఆయన సృష్టిని బట్టి, సృష్టించిన సృష్టిలో ఉన్నటువంటి జనులు బట్టి మనం స్తుతించే వారంగా ఉన్నాము. అలాగే నూట యాభై నూట యాభై నూట యాభై అధ్యాయం రెండు రెండు అయితే ఇందులోనూ దేవుడు ఇచ్చింది ఏంటి? కీర్తనల గ్రంథంలో ఐదు స్కందాలు ఉన్నాయండి. ఐదు స్కందాల్లో స్తుతి స్తుతి ముగిసినట్లే అని ఒక అధ్యాయం గ్రంథంలోని చివరిదైన ఈ కీర్తన అధ్యాయంతో స్తుతిలోను స్తుతితోనూ ఉందని ఇక్కడ అయితే రిఫరెన్స్లు చెప్పడం జరిగింది. యెహోవాని స్తుతించేటప్పుడు మన స్తుతి స్తుతిగానము స్తుతించటం అనేది మనం ప్రార్థనకు వెళ్ళినప్పుడు, ఆదివారం ప్రార్థనకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఎప్పుడైతే చర్చిలో కానీ సన్నిధిలో కానీ ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందో అప్పుడు అప్పుడు మాత్రమే మనం దేవుని స్తుతించే వారంగా ఉండకూడదండి. స్తుతి అనేది ప్రార్థనకు వెళ్ళి ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాత్రమే మేము దేవుని ఆధార ఆరా ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము అనే వారంగా కాకుండా మనం నిత్యము నిత్యము మన జీవితంలో మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని దేవుడు స్తుతించేవారుగా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఏం చేస్తున్నా దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఆయన సృష్టిలో చేసిన స్తు అద్భుతాలను చూసినప్పుడు స్తుతించాలండి. ప్రతి విషయంలో స్తుతించాలి, ప్రతి దానిలో స్తుతించాలి, ప్రతి కార్యంలో స్తుతించాలి. మీరు ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు స్తుతించాలి, మీరు నిద్రపో నిద్రపోయేటప్పుడు మెలకువగా ఉన్నప్పుడు స్తుతించాలి, మీరు ఏదైనా పని తలపెట్టినప్పుడు స్తుతించాలి, మీరు ఏదైనా కార్యక్రమం ముగిసినప్పుడు స్తు స్తుతించాలి. అంతేగాని మనం దేవాలయంకి వెళ్తాము, వెళ్ళినప్పుడే దేవుని స్తుతిస్తాము, వెళ్ళినప్పుడే ఆ ఉన్న రెండు మూడు గంటలు ఎంతో ఆ స్థానంలోనే ఆ ప్లేస్లోనే స్తుతించడం కాదండి. మనము ఎప్పుడు ఆయన గొప్పతనాన్ని, ఆయన మంచితనాన్ని మనం చూసి సృష్టిలో ఆయన చేసిన అద్భుతాలను బట్టి మనం స్తుతించే వాళ్ళముగా ఉండాలి. మన వ్యక్తిగత జీవితాల్లో దేవుడు మరి ఎదుటి వారి జీవితాల్లో చేసిన వ్యక్తిగత జీవితాల్లో చేసినటువంటి అద్భుతాలను గురించి మరి స్తుతించాలండి. వాళ్ళ జీవితంలో ఫలానా జరిగింది, అద్భుతం జరిగింది, ఏం జరిగింది అంటే దేవుడు చేశాడు, అటు కార్యాన్ని మన జీవితంలో చేయాలి. అలాగని మరి స్తుతించే వారముగా ఉండాలి. అలాగే ధ్యానించే వారంగా ఉండాలని గ్రంథాలు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మనం చూసినది మా మరి చూసిన దాన్ని బట్టి మనం మాట్లాడిన మాటల్లో కూడా స్తుతి ఉండాలని దేవుడి శక్తిని, అంటే దేవుడి శక్తిని, ఆ శక్తి ఎలా ఉన్నది అంటే సర్వ సృష్టికర్త దేవాది దేవుడు సర్వ సృష్టిని తన నోటి మాట ద్వారా సృష్టించాడు. మనిషిని మాత్రమే చేతులతో సృష్టించాడు. కానీ ఆకాశం కలుగునుగాక, భూమి కలుగునుగాక, సర్వ మరి నక్షత్రాలు కలుగునుగాక అని నోటి ద్వారా సృ మరి మాటలు పలికిన మాట ద్వారా మరి కార్య కార్యమైతే జరగడం జరిగింది. అట్టి విధంగా మన జీవితాల్లో ఏమైనా కొదువలుంటే, అవసరతలుంటే దేవుణ్ణి అడుగుదాం. దేవుణ్ణి అడిగేవారుగా ఉన్నాం. అడిగితే ఖచ్చితంగా చేస్తాడు. నీవు సం నువ్వు పూర్ణ హృదయంతో నన్ను అడిగినట్లయితే నేను ఎందుకు నీకు సహాయం చేయను అని వాక్యం చెప్తున్నది. మనం మనం మంచితనంగా, మన పూర్ణ అంటే పూర్ణ శుద్ధితో, అంటే మన మంచి మనసుతో, దేవుడి పట్ల నమ్మకంతో, దేవుడు చేస్తాడు అనే విశ్వాసంతో మనం ఉండాలి. అట్లే మనం ఉండాలి. కానీ మరి చెడు మళ్ళీ మన శత్రువులను ద్వేషించేవారుగా కూడా ఉండకూడదు. మనం ఎదుటివారిని ద్వేషించేవారుగా ఉండ మన పొరుగు వారిని ద్వేషించేవారుగా ఉండకూడదు. మరి ఎవరిని దూషించేవారుగా కూడా ఉండకూడదండి. మనం వారి పట్ల మరి మరి చెడు ఆలోచనలు కలిగి ఉండేవారుగా కూడా ఉండకూడదు. అలాగే మనం అవన్నీ విడిచిపెట్టి, చెడు అనేది విడిచిపెట్టి మనం మంచిగా ఉంటే దేవుడు మనం ప్రార్థన ఆలకిస్తాడు. నీతిమంతుని ప్రార్థన మరి యెహోవా సన్నిధికి చేరునని, యెహోవా సన్ని యెహోవా ఆలకించునని ఉన్నది. ఈ నీతిమంతుడి ప్రార్థన దే దేవుడు ఆలకిస్తాడని ఉన్నదండి. అలాగే మన నీతిమంతులుగా ఉండాలని నేను మీకు విజ్ఞాపన చేస్తున్నాను. అలాగే మరి హృదయమందు స్తుతి, హృదయములు హృదయ ఈ విధంగా మనం కృతజ్ఞతను ప్రభువుతో సహవాసం కలిగి ఉండాలనే కోరికను వ్యక్తం చేసే హృదయమే స్తుతికి శక్తివంతమైన స్పందన. అంటే ఏదో యాత్రికంగా యాంత్రికంగా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవాలయం వెళ్ళినప్పుడు స్తుతించడం కాదు. మనం ప్రభువుతో సహవాసం కలిగి ఉండాలనే కోరికతో, అంటే దేవుడికి దగ్గరగా ఉండాలనే కోరికతో స్తుతించటం. అంటే మన కోరికను దేవు దే ప్రభువుతో సహవాసం కలిగి ఉండాలనే కోరికను వ్యక్తం చేసే హృదయమే స్తుతికి శక్తివంతమైన స్పందన. దేవాలయంలో మన పాటలతో, వాద్యాలతో దేవుని స్తుతించటంతో పాటు ప్రేమ, ఆనందం నిండిన జీవితాలతో, క్రీస్తులో విశ్వాసంతో, సాతానుని శక్తులపై విజయంతో, ఆయన రాజ్యం, ఆయన నీతి కోసమైన ఆధ్యాత్మిక ఆకలితో, ఆయన వాక్యం ఎడల భక్తితో, పరిశుద్ధాత్మ వలన మన హృదయాల్లో కుమ్మరించబడిన దేవుని ప్రేమతో, ఆయన సువార్త ప్రకటనతో సమీపిస్తున్న ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ మనం ఆయనను స్తుతించాలనేసి చెప్పడం అయితే ఈ లేఖనాల్లో జరుగుతుంది. అటు విధంగా మనం రాకడ గురించి దేవాది దేవుడు మరి రెండవ రాకడలో గర్జించు సింహం వలె వస్తానని మరి మనం బైబిల్ పఠనాల్లో లేఖనాల్లో చూస్తున్నాం. అలాగా మరి మరి ఆయన రాకడ గురించి స్తుతించుతూ స్తుతిస్తూ మరి నిరీక్షణ కలిగి బుద్ధిగల కన్యక వలె మరి మెలకువ కలిగి ఉండి మనం ప్రార్థించాలని మరి నా ఈ నా జీవితంలో జరిగినటువంటి దేవుడు చేసిన ఈ మహా అద్భుతాన్ని బట్టి, మహాకార్యాన్ని బట్టి, ఎందువల్లంటేనండి ఆ అద్భుతం, దేవుడు చేసిన అద్భుతం ఏంటి, దేవుడు చేసిన మేలు ఏంటి నేను కళ్ళారా చూశాను. అంటే ఎన్నో నా జీవితాల్లో, నా కుటుంబ జీవితం ఎన్నో దేవుడు చేశాడు, ఎన్నో చేశాడు. మా చెల్లి విషయంలోను, మా అమ్మ విషయంలోను, అలా నా జీవితంలో కూడా కొన్ని ఎన్నో చేశాడు. చేసిన విషయాల్ని నేను ప్రత్యక్షంగా మరి వాటిని మరి అనుభవించాను కాబట్టి, ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి దేవుని పట్ల మరి ఎంతో ఇలా ఉండాలి, మనం విశ్వాసంతో ఉండాలి, నిబద్ధతతో ఉండాలని నేను మరి వేరే లోకాశలతో సంబంధించిన ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలి, దేవుడు రావాలని ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే ప్రిపేర్ అవ్వటం, మరి వాటిని చాలా మరి ప్రయాసతో డబ్బులు ఖర్చు పెట్టి ప్రి ప్రిపేర్ అవ్వటం, వాటిని మరి చేయటం అయితే జరిగింది. కానీ ఎందులోనూ కూడా నేను ముందుకు రాలేకపోయానండి. ఏదో ప్రైవేట్ ఉద్యోగాలు అక్కడక్కడక్కడ ఏదో చేయటం, అది కొంతంత మాత్రం చేయటం, మరి దాని నుండి బయటికి వచ్చేయటం అయితే జరిగింది. అలాగే ఆ తర్వాత దేవుడిని తెలుసుకున్నాను. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నా సాక్ష్యం నేను మరి ఫుల్ లెంత్ వీడియో చేస్తాను. దేవుడు మరి చిత్తాన్ని బట్టి ఎప్పుడైతే సమయం దొరుకుతుందో నేను ఫుల్ లెంత్ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే నా నా జీవితంలో చేసిన దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని మీరందరూ తెలుసుకుని మీరు కూడా మరి విశ్వాసంతో విశ్వాసంలో ఎదగాలని మరి ప్రభుని మరి బట్టి స్తుతిస్తున్నానండి. అలాగే ఈ చిన్న సాక్ష్యాన్ని మరి చూసిన వారు అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నా దీన ప్రార్థన భావిస్తున్నాను. నా దీన ప్రార్థన దేవుడు ఆలకించి మరి సహాయం చేయవలసింది కోరుకుంటున్నాను. ఆమేన్.